మిత్రులారా అందరికీ నమస్కారం. సిఐటియు 18వ అఖిల భారత మహాసభలు విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుండి జనవరి 4 వరకు జరుగుతున్నాయి. 4వ తేదీన వేలాది మందితో ప్రదర్శన బహిరంగ సభ జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో ప్రభుత్వ రంగ పరిరక్షణ ప్రధాన ధ్యేయంగా ప్రభుత్వ రంగాన్ని పరిరక్షించుకోవాలని చెప్పి జరుగుతున్న పోరాటానికి మరింత ఊపు ఇచ్చే విధంగా ఈ మహాసభలు నిర్వహించాలని చెప్పి ఇప్పటికే సిఐటియు నాయకత్వం ప్రకటించింది. అలాంటి ప్రభుత్వ రంగాన్ని పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి బిహెచ్పివి ఎంప్లాయీస్ యూనియన్ పెద్ద పోరాటాలు నిర్వహించింది. ఆ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ గారు మనతో ఉన్నారు. ఆ సంస్థకు సంబంధించినటువంటి వివరాల్ని అన్ని కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. బిహెచ్పివి సంస్థకు సంబంధించినటువంటి చరిత్రని మీకు మా కాస్త తెలియజేయండి సార్.
బిహెచ్పివి సంస్థ భారతదేశంలో ప్రత్యక్షంగా ప్రజల అవసరాలు తీర్చే సంస్థలా కనబడకపోయినప్పటికీ ముఖ్యంగా ఎరువుల కర్మాగారాలకి, చమురు శుద్ధి కర్మాగారాలకి, స్పేస్ అండ్ రీసెర్చ్కి, బాయిలర్స్ తయారు చేసే దగ్గర ఇట్లాగా నేరుగా ప్రజా అవసరాలు తీర్చేటువంటి అనేక సంస్థలకి కావలసినటువంటి పరికరాలు అందించే సంస్థగా నాటి యుఎస్ఎస్ఆర్ లో అంతర్భాగమైనటువంటి యుగోస్లేవియా అనేటువంటి దేశం తాలూకా సాంకేతిక సహకారంతో 1966 జూన్ 25వ తారీఖు నాడు శంకుస్థాపన రాయి వేయడం జరిగింది. అది విశాఖపట్నం నడిబొడ్డు నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కర్మాగారం. వాస్తవానికి యుగోస్లేవియా తాలూకా సాంకేతిక సహకారంతో పాటుగా బిహెచ్పివి అనేటువంటి సంస్థ చుట్టుపక్కల ఉండేటువంటి 5 గ్రామ పంచాయతీల ప్రజలు వాళ్ళకి అన్నం పెట్టేటువంటి భూమిని 393 ఎకరాల భూమిని ఈ ప్రభుత్వ రంగ సంస్థ నిర్మాణం కోసం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నాతీపాలెం, అక్కిరెడ్డిపాలెం, మింది, తుంగలం, చినగంట్యాడ ఈ 5 గ్రామ పంచాయతీల ప్రజలు వారి తాలూకా 393 ఎకరాలు మరి బిహెచ్పి నిర్మాణం కోసం ఇవ్వడం జరిగింది. అప్పుడు మొదలైనటువంటి ఆ సంస్థ నిర్మాణం 1971 ఏప్రిల్ ఆఖరికి పూర్తయి మే 2వ తారీఖు నాడు ఉత్పత్తి అనేది అక్కడ ప్రారంభించడం జరిగింది. బిహెచ్పివి సంస్థ ఏర్పాటు కాక ముందర భారతదేశంలో ఎరువుల కర్మాగారాలకు కావచ్చు, చమురు శుద్ధి కర్మాగారాలకు కావచ్చు, విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి సంస్థలకి బాయిలర్స్ కోసం కావచ్చు, లేక స్పేస్ అండ్ రీసెర్చ్ దీనికి సంబంధించిన పరికరాల కోసం భారతదేశం ఇతర దేశాలపైన ఆధారపడేటువంటి పరిస్థితి ఉండేది. అట్లాంటి సమయంలో బిహెచ్పివి ఏర్పాటు కాబడడం, విదేశాల నుంచి దిగుమతులకు ఒక ప్రత్యామ్నాయ సంస్థ కింద ప్రభుత్వ రంగంలో ఏర్పడడం ద్వారా భారతదేశ ప్రజానానికానికి ప్రత్యక్షంగా కాకపోయినప్పటికీ ప్రత్యక్షంగా ప్రజా అవసరాలు తీర్చేటువంటి అనేక సంస్థలకి పరికరాలు అందించే సంస్థగా బహుళ ప్రాచుర్యం పొందినటువంటి సంస్థ బిహెచ్పివి అండి.
బిహెచ్పివికి సంబంధించినటువంటి 5 గ్రామాల నిర్వాసిత ప్రజలు భూములు అందించారని చెప్పారు. ఆ భూములకు సంబంధించిన గ్రామాల ప్రజలకి ప్రభుత్వం ఏమైనా అందులో ఉద్యోగాలు కల్పించే పని ఆ కాలంలోనే జరిగింది.
బిహెచ్పివి కోసం భూములు ఇచ్చినటువంటి 5 గ్రామాల ప్రజానీకం తాలూకా డిస్ప్లేస్డ్ పర్సన్స్ అంటే నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారిని ముందుగా అంటే ఉత్పత్తి ప్రారంభమై పూర్తి స్థాయి ఉత్పత్తికి రాకముందర వారిని క్యాజువల్స్ గా తీసుకోవడం, ఉత్పత్తి ప్రారంభమైన తర్వాత ఆ భూముల తాలూకా వారసులకి మరి ఇక్కడ ఉద్యోగాలు కల్పించడం, ప్రత్యక్షంగా ఐటీఐ సర్టిఫికెట్ లేని వాళ్ళకి లోపటే ట్రైనింగ్ ఇచ్చి తర్వాత వాళ్ళని పర్మనెంట్ చేయడం ద్వారా మరి ఆ భూ నిర్వాసితులకు కూడా పునరావాసం కల్పించడం అనేది జరిగిందండి.
ఈ బిహెచ్పివి సంస్థ ఇప్పుడు BHEL గా మారిందని, అంటే ప్రభుత్వం గతంలో దీన్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి వాజ్పేయి గవర్నమెంట్ లో ప్రకటన చేశారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారు. దాన్ని చేయాలని ఒక ప్రయత్నం జరిగింది. ఆ కాలంలో సిఐటియు సంఘంగా చేసిన పోరాటాలు, ఇప్పుడు ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవడం కోసం ఇప్పుడు చేయాల్సిన పోరాటాలు మీరు
నాటి బిహెచ్పివిని అంటే ఇందాక నేను తెలియజేసినట్టుగా అనేక బహుళ జాతి సంస్థలకి పోటీదారుడుగా ఏర్పడినటువంటి బిహెచ్పివి ఏదైతే ప్రభుత్వ రంగంలో ఉందో, ఎందుకంటే మన చర్చ ప్రభుత్వ రంగం మీద జరుగుతున్నది కాబట్టి ప్రభుత్వ రంగంలో అయితే ఉందో, ఈ సంస్థ అనేది లేకుండా చేయడం, లేకపోతే ఈ సంస్థని కబలించి వేయడం ద్వారా భారతదేశంలో దేశీయంగా అనేక బహుళ జాతి సంస్థలకు పోటీ లేకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఇదే ఎన్డీఏ ప్రభుత్వం గతంలో ఉండేటప్పుడు, ముఖ్యంగా వాజ్పేయి గారు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు మరి వారు సమయంలో బిహెచ్పివి సంస్థని ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఆలోచన ఒకటి ముందుకొచ్చింది. అయితే నేరుగా ప్రైవేటు పరం కాకుండా అసలు ఈ సంస్థను లేకుండా చేసేయాలి, అది సాధ్యపడనటువంటి స్థాయిలో కార్మిక వర్గం కుటుంబాలతో కలిపి పోరాటం జరిగే నేపథ్యంలో దీన్ని ప్రైవేటు వాళ్ళకి అప్పగించాలంటే ఒక ఆలోచన వచ్చింది. దీనికోసం అప్పట్లో ప్రభుత్వం ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఎవరెవరైతే దీనికి సంబంధించినటువంటి కొనుగోలు వ్యవహారంలో మరి పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇవ్వడం కోసం ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఏబీబీ అంటే Asian Brands and Beverages, L&T ఇట్లాంటి సంస్థలు కొన్ని ముందుకు వచ్చినట్టుగా ప్రముఖంగా అప్పట్లో అన్ని పత్రికల్లోనూ కూడా వార్తలు వచ్చాయి. దీనిపైన మరి సిఐటి సంఘంగా ముందు బాగానే నిలబడి పెద్ద ఎత్తున పోట్లాడడం జరిగింది. ఏబీబీ సంస్థ అనేది ఒక బేవరేజెస్ కంపెనీ. అట్లాంటి సంస్థకి ఇట్లాంటి ప్రముఖమైన ప్రభుత్వ రంగాల సంస్థని అమ్మివేయాల్సిన ఆలోచనే అత్యంత దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఎల్ఎన్టీ వాళ్ళు భౌతికంగా ఇన్స్పెక్షన్ కోసం ఈ సంస్థకి రావడం జరిగింది. మేము భౌతికంగా నిరోధించాం ఎల్ఎన్టీ. నిరోధించి వాళ్ళు లోపలికి ఇన్స్పెక్షన్ వచ్చిన తర్వాత మాకు తెలియడం జరిగింది. వెంటనే లోపలికి వెళ్ళి మీరు గౌరవంగా బయటకు వెళ్ళిపోండి, ఇది ప్రజా ఆస్తి, ప్రభుత్వ రంగ సంస్థ, మీరు అటు బహుళజాతి సంస్థలు కొనుక్కోవడానికి ఏర్పాటు చేసింది కాదు. ఈ ప్రాంతంలో భూములు త్యాగం చేసినటువంటి ప్రజలు ప్రభుత్వ రంగ నిర్మాణం కోసం ఇచ్చారు తప్ప బహుళజాతి కంపెనీల కోసం ఈ దారదత్తం చేయడానికి ఇవ్వలేదు. ఎట్టి పరిస్థితులు ఇవ్వడానికి మీరు బయటకు వెళ్ళిపోవాలని చెప్పడం, మరి అప్పట్లో సెక్యూరిటీ వారు, పోలీసు వారు మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం, అయినప్పటికీ కూడా వారిని సంస్థ తాలూకా పరిధి నుండి భౌతికంగా బయటికి పంపించేయాలంటే వెంట దరిమే అన్నమాట. భౌతికంగా బయటికి పంపించే పరిస్థితి వచ్చింది. వారు మరి పలాయనం చిత్తగించారు. ఆ నేపథ్యంలో ఇక్కడ శ్రామిక వర్గం పెద్ద ఎత్తున పోట్లాడుతున్నది కాబట్టి దీన్ని అమ్మివేయడం అనేది అంత సులభమైన వ్యవహారం కాదు. కాబట్టి అందరికీ తెలిసిందే, అయితే అవివే లేతే మూసివేయి. దీన్ని ఎట్లాగైనా లేకుండా చేసినటువంటి ఆలోచనతోటి ఎల్ఎన్టీ సంస్థలోనే పనిచేసే ఒక అధికారిని, general manager acquisitions and mergers ఏదో అనుకుంటాను, ఆయన పేరు ఎస్ఎన్ రాయ్, శైలేంద్ర నారాయణ రాయ్. ఎల్ఎన్ సహజంగా ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా తన పోటీదారు బహుళజాతి సంస్థల నుంచి ఒక ఉన్నతాధికారిని, మేనేజింగ్ డైరెక్టర్ తీసుకునేటువంటి కల్చర్ లేదు. దానికి పబ్లిక్ సెక్టర్ సెలక్షన్ బోర్డు ఉంది. అయినప్పటికీ కూడా ఈయన్ని ఎండీగా వేయడం, ఆయన ఈ సంస్థని ఎన్ని రకాలుగా బలహీనపరచాలో అన్ని రకాలుగా బలహీనపరిచే ప్రయత్నాలు చేయడం, సిఐటియుగా దాన్ని నిలువరించడానికి అన్ని ప్రయత్నాలు మనం చేయడం, సిఐటి నియంత్రించడం కోసం అక్కడ ఉండేటువంటి విజిలెన్స్ విభాగాన్ని మనపైన ప్రయోగించే ప్రయత్నం చేయడం, ఆ విజిలెన్స్ అధికారి మరి సిఐటి నాయకత్వం పైన ప్రధానంగా కామ్రేడ్ ఎస్ జ్యోతేశ్వరరావు గారి పైన నా పైన ఆ విజిలెన్స్ అధికారి ప్రభుత్వ పరంగా ఏం చేయలేని పరిస్థితి ప్రైవేటు కేసులు పెట్టించి, అంటే నష్టపరిహారం 15 లక్షలకి ఓ నష్టపరిహారం, ఇది ఎప్పుడు 2000 సంగతి, నష్టపరిహారాలు చేయించి మమ్మల్ని ఎలాగైనా భయభ్రాంతులు చేయాలని ప్రయత్నం చేయడం. అట్లాంటి ఎల్ఎన్టీ అధికారి ఎవరైతే వచ్చారో అట్లాంటి ఎల్ఎన్టీ అధికారిని బిహెచ్పివి నుండి వెంటదరివే స్థాయిలో ఆయన కనీసం ఫేర్వెల్ కూడా ఒక ఎండి స్థాయి అధికారి తీసుకోలేకుండా వెళ్ళిపోయే స్థాయిలో ఆయన పట్ల పోట్లాడి ఆయన ఈ సంస్థ నుంచి పలాయనం చిత్తగించేలా చేసి మరి బిహెచ్పివి పరిరక్షించబడాలి. పరిరక్షించబడాలి అంటే ఏం చేయాలి? సహజంగా మనకు అందరికీ తెలుసు, ఒక కుక్కని చంపాలి అంటే అయ్యా కుక్కని చంపంటే ఆ కుక్క విశ్వాసం జంతువు, దాన్ని మేము చంపమంటాం. అది పిచ్చి కుక్క కరిస్తే నీకు ర్యాబీస్ వస్తుంది, నువ్వు సస్తావు అని చెప్తే కుక్కని చంపడానికి సిద్ధపడతారు. అందులో భాగంగా భారతదేశ పారిశ్రామిక రంగం తాలూకా అవసరాలు తీర్చేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రీ అయినటువంటి ప్రభుత్వ రంగ సంస్థని నాశనం చేయాలని ఈ సంస్థకి వర్కర్లు రాకుండా చేయడం జరిగింది. ఇదంతా గత ఎన్డీఏ ప్రభుత్వ హయాం సంగతి అనమాట. ఎట్లా వర్కర్లు రాకుండా చేశారు అంటే చాలా సింపుల్ గా చెప్తాను. LSTK అంటే లంసమ్ టర్న్ కీ ప్రాజెక్ట్. ఒక ప్రాజెక్ట్ కావాలి అంటే గుణపం పట్టుకుని అక్కడ నేలపైన తవ్వి పునాదులు వేసే పని నుండి అది తయారు చేసి బిల్డింగ్లు కట్టేసి పరిశ్రమ ఏర్పాటు చేసేసి షెడ్లు వేసేసి గేటుకి తాళం వేసి టర్న్ దిక్కి తాళం తిప్పి ఆ తాళం ఎవరైతే ఆ కంపెనీ పెట్టుకున్నారో ఆ కంపెనీకి ఇచ్చుకునేటువంటి వాళ్ళు మాత్రమే, అలా చేయగలిగే వాళ్ళు మాత్రమే టెండర్లు వేయాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కండిషన్ ని మరి ప్రభుత్వ రంగం పైన ఆ రోజున విధించడం, అందులో భాగంగా నాటి బిహెచ్పివికి వర్క్ ఆర్డర్లు లేకుండా పోవడం జరిగింది. సంస్థ ఇక్కడ ఉన్నది, పెద్ద మార్కెట్ ఉంది, చేయగలిగేటువంటి ఎక్విప్మెంట్ ఉంది, సామర్థ్యం ఉన్న కార్మికులు ఉన్నారు, యాజమాన్యం ఉన్నది, ఇట్లాంటి సంస్థ నష్టంలోకి రావడం ఎందుకు అని చెప్పి అప్పట్లో విశాఖపట్నం ప్రజానీకం దగ్గర 1,00,000 సంతకాలు 2000 సంవత్సరంలో 1,00,000 సంతకాలు సేకరణ చేసి steel plant, dockyard, shipyard, DCI, అట్లాగే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్, అప్పట్లో డిఎల్బి ఉండేది, DLB, airports, railway stations, RTC కాంప్లెక్స్లు, జగదాంబ సెంటర్, పాతగాజువాక సెంటర్, ఇట్లాగా ఈ ప్రభుత్వ రంగాన్ని కాపాడాలి, బిహెచ్పివిని కాపాడాలి, బిహెచ్పికి సామర్థ్యం ఉంది, వర్క్ ఆర్డర్లు ఇవ్వడం లేదు, కాబట్టి వర్క్ ఆర్డర్లు ఇవ్వండి అని ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తాం. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రజానీకం అర్థం చేసుకోవాల్సి మేము కోరుకునేది ఏంటంటే, ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఇక్కడ ఏంటంటే సంఘాలు జీతభత్యాల కోసం వెయిట్ చేస్తాయి, బోనసుల కోసం వెయిట్ చేస్తాయి, వసతుల కోసం వెయిట్ చేస్తాయి, లోన్ల కోసం వెయిట్ చేస్తాయి, ఇంక్రిమెంట్ల కోసం ఫైట్ చేస్తాయి అనుకుంటారు. 393 ఎకరాల ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా కాపాడినటువంటి బాధ్యత కూడా కార్మిక సంఘాలకు ఉంది. ప్రజా ఆస్తులతో ముఖ్యంగా బిహెచ్పివి నాటి నిర్మాణానికి 19 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. 19 కోట్లు ఖర్చు అయింది. బిహెచ్పివి బిహెచ్ఎల్ 2013లో కాక ముందర కేంద్ర ప్రభుత్వానికి నాటి బిహెచ్పివి నుంచి 500 కోట్ల పైచీలకు డివిడెండ్లు చెల్లించడం జరిగింది. ఎక్కడ 19 కోట్లు, ఎక్కడ 500 పైచీలకు కోట్లు. అలాంటి సంస్థని కాపాడుకోవాలి, ఇది ప్రజా ఆస్తి, ప్రజాధనం అని చెప్పి ఈ సంస్థ మనుగడకి మాకు వర్క్ ఆర్డర్లు కావాలి. వర్క్ ఆర్డర్లు ఎందుకు రావట్లేదు? ఇందాక చెప్పిన ఎల్ఎస్టీకి ద్వారా రావట్లేదు. వర్క్ ఆర్డర్లు కావాలి. వర్క్ ఆర్డర్లు కావాలంటే ఏం చేయాలి? ఎవరైతే డిహెచ్ఏ ఉన్నదో డిహెచ్ఏ మంత్రిని నాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారిని కలవాలి. ఎలా కలవాలి? 1,00,000 సంతకాలు సేకరించాలి. మరి అక్కడ మన parliamentary party, CPIM parliamentary party నాయకులు బాసుదేవ్ ఆచార్య గారు, లోక్సభలో బాసుదేవ్ ఆచార్య గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారు ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. నెంబర్ 12 రేస్ కోర్స్ ప్రధానమంత్రి గారి ఇల్లు. అక్కడికి వెళ్ళి మేము తనకి 1,00,000 సంతకాలు అనేవి సబ్మిట్ చేస్తూ మాకు వర్క్ ఆర్డర్లు ఇవ్వండి అని అడిగాం. అతను అన్నారు, బేటా వర్క్ ఆర్డర్ల కోసం నువ్వు వచ్చావేంటన్నారు. మరి వర్క్ ఆర్డర్లు మా కంపెనీ క్వాలిఫై కావడం లేదండి, అందుకని మేము వచ్చామండి అన్నారు. మీరేం వర్కులు చేస్తారన్నారు. సార్, విశాఖపట్నంలో మా కంపెనీకి 4.5 కిలోమీటర్ల దూరంలో ఈస్టర్న్ నేవల్ కమాండ్లో షిప్ బిల్డింగ్ సెంటర్లో న్యూక్లియర్ సబ్మరైన్ కడుతున్నారు. ఆ న్యూక్లియర్ సబ్మరైన్ లో బాయిలర్స్ అవసరం ఉంటాయి, మాకు బాయిలర్స్ ఆర్డర్స్ ఇవ్వండి, మాకు ఒక 1000 కోట్ల రూపాయలు వర్క్ ఆర్డర్లు ఇస్తే ఈ సంస్థ మొత్తం మనుగడలోకి వచ్చేస్తుంది. 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు మేము ఆ పనిని పూర్తి చేయగలం అంటే బ్రిజేష్ మిశ్రా గారు అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి డిఫెన్స్ కార్యదర్శి గారు అనుకుంటాను, వారు కూడా ఆ మీటింగ్ లో వచ్చారు. మేము ఎజెండా చెప్పాం. అతను అన్నారు, విశాఖపట్నంలో న్యూక్లియర్ సబ్మరైన్ కట్టడం లేదే. ఎవరన్నారు? భారత నాటి ప్రధానమంత్రి గారు. క్యా బ్రిజేష్ అట్లాంటి దేవుని ఉందా అన్నారు. అయితే కూర్చునే సార్ అని బ్రిజేష్ మిశ్రా గారు ఆ రోజు మీటింగ్ లో చెప్పారు. నేను అన్నాను, అయ్యా నా ఫ్రెండ్స్ అక్కడ పనిచేస్తున్నారు, ఆ ప్రాజెక్ట్ లో నా పనిచేసే అప్రెంటిస్ పిల్లలు పనిచేస్తున్నారు, మరి అక్కడ లేదండి అంటే అట్లాంటి లేదండి అన్నారు. మేబీ జాతీయ సీక్రెట్ కావచ్చు, ఉద్దేశం ఏదైనా ప్రభుత్వ రంగం తరపున ఒక పార్లమెంట్ తాలూకా ఫ్లోర్ లీడర్తో వెళ్ళినప్పుడు అట్లా చెప్పడం అనేది ఏదైతే ఉందో అది వారి ఇంటెన్షన్ సూచిస్తుంది. ఇదే వాజ్పేయి గారు అప్పుడు ఎన్నిక కాకముందర విశాఖపట్నంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడు బుల్లయ్య కాలేజీలో మీటింగ్ పెట్టారు. భారత ప్రజానీకం, మరి విశాఖ ప్రజానీకానికి జ్ఞాపకం ఉంటుందే ఉంటుంది అనుకుంటున్నాను. మేము వెళ్ళి కలిసాం. అయ్యా ఇప్పుడు పలానా ప్రభుత్వం ఉంది, నెక్స్ట్ మీ ప్రభుత్వం రాబోతున్నది, మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మా సంస్థను కాపాడండి అన్నారు. అంటే మీరు రోడ్డు ఎక్కి పోట్లాడాలండి, రోడ్డు ఎక్కి పోట్లాడకపోతే ఎవరు వింటారండి అన్నటువంటి వ్యక్తి మేము విశాఖపట్నం 1,00,000 సంతకాలు సేకరించి సంతకాలు ఉద్యమం చేసి పట్టుకెళ్ళిస్తే ఈ రకంగా మాట్లాడడం అనేది జరిగింది. వారు చెప్పారు రోడ్డు పైన పోట్లాడమని, వారు చెప్పిన దానికి వారిపైన పోట్లాడడం జరిగింది. ఈ సంస్థను పరిరక్షించాలని చెప్పాము. ఆ సందర్భంలో ఈ సంస్థను పరిరక్షించాలంటే ఏం చేయాలి? కామ్రేడ్ దీపాంకర్ ముఖర్జీ గారు అప్పట్లో రాజ్యసభ సభ్యులు, సిఐటి అఖిల భారత కార్యదర్శి, వారు విశాఖపట్నం వచ్చారు. వచ్చి బిహెచ్పివి స్థితిగతులను అధ్యయనం చేశారు. వారు ఎన్టీపీసీలో మేనేజ్మెంట్ ట్రైనింగ్ గా చేరిన వ్యక్తి దీపాంకర్ ముఖర్జీ గారు. వారు వచ్చి బిహెచ్పివి స్థితిగతులను అధ్యయనం చేసి యూనియన్లు పిలిచి మాట్లాడి, మేనేజ్మెంట్ ని పిలిచి మాట్లాడి ఈ సంస్థ మనుగడ సాగించాలంటే ఏం చేయాలి అనేది ఫీడ్బ్యాక్ తీసుకుని మన సిఐటి సంఘంతో చెప్పారు. ఈ సంస్థ బాగుపడాలి, మనుగడ సాగించాలి, భావితరాలకు అందించాలి అంటే ఈ సంస్థ బాగుపడడం కోసం ఒక రివైవల్ ప్లాన్ తయారు చేయండి అని మనం అడిగారు. అడిగితే మేము చెప్పాం రివైవల్ ప్లాన్ ఏంటనేది. మొత్తం ఒక రివైవల్ ప్లాన్ ఆయన చెప్పిన డైరెక్షన్లో తయారు చేసాం, కార్మికులకి అందరికీ చూపించాం, కార్మికులందరూ చూశారు, చూసి కార్మికుల సూచనలు సలహాలు ఇచ్చారు. కాస్త మనలాగే సోషలిస్ట్ భావాలతోని ప్రజాస్వామ్య భావాలతో ఉండేటువంటి అధికారులను అడిగాము, వారు కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారు. ఇవన్నీ పట్టుకుని ఈ సంస్థ బాగుపడడం కోసం మూడు ప్రతిపాదనలు ఇచ్చాం. ఒకటి, ఈ సంస్థ బాగుపడడం కోసం మీరు క్యాపిటల్ అనేది ఇవ్వండి, లేకపోతే ఈ సంస్థకి ప్రభుత్వం చేత వర్క్ ఆర్డర్లు ఇప్పించండి, లేకపోతే లాభాల్లో నడుస్తున్నటువంటి మేము ఎక్విప్మెంట్లు తయారు చేసి ఇస్తున్నటువంటి ఏదో సంస్థలో మమ్మల్ని కలిపిండి, మా నష్టాలు మా చేతకానితనం వల్ల రాలేదు, ప్రభుత్వ విధానం వల్ల వచ్చాయి కాబట్టి కలిపిండి అని చెప్పేసి అప్పట్లో మేము ఐఓసీలో కలపమని అడిగాం. ఎందుకంటే మేము స్టోరేజ్ బుల్లెట్స్ తయారు చేస్తున్నాం, అంటే పెట్రోల్ స్టోరేజ్ బుల్లెట్స్ తయారు చేస్తున్నాం అని అడిగాం. అడిగితే మణిశంకర్ అయ్యర్ గారు పెట్రోలియం మినిస్టర్ వారు చెప్పారు, ఆటో డ్రైవర్ ఆటో నడుపుతాను కాబట్టి తన్ను ఐఓసీలు కలిపమంటే కల్పించుకుంటామా? ఒక ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించి అడిగితే మరి ఆటో డ్రైవర్ తో పోల్చేటువంటి ప్రభుత్వం ఉండేటువంటి రోజులవి. ఇక రెండోది, ఈ సంస్థకి ఇన్వెస్ట్మెంట్ ఇవ్వండి. మా సంస్థకి ఇన్వెస్ట్మెంట్ ఇవ్వడమే కాదు, మా సంస్థకు రావాల్సిన డబ్బులు పెట్రోలియం కంపెనీల్లో ఉండిపోయాయి, ఆ డబ్బులు ఏమైనా ఇప్పించండి, మేము మనుగడ సాగించుకుంటామన్నాం. ఏమి ఇవ్వలేదు. నాటి రైల్వే శాఖ సహాయ మంత్రి బండారు దత్తాత్రేయ, వాజ్పేయి గారి ప్రభుత్వంలో రైల్వే శాఖ సహాయ మంత్రి బండారు దత్తాత్రేయ గారు, ఆయన మేము వెళ్ళాం ఢిల్లీలో కలిసి, బాబు మాకు డబ్బులు ఇవ్వండి, మా సంస్థను సాగించుకోవాలి, ప్రభుత్వ ఆస్తి ప్రజా ఆస్తి అన్నాం. అంటేను ఆయన టీవీలో కూడా చెప్పాడు, 60 కోట్లు ఇస్తున్నాం మీ కంపెనీకి అని చెప్పేసి. 60 కోట్లు కాదు కదా, 6 రూపాయలు ఇవ్వలేదు. ప్రకటనలకు పరిమితమైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా వ్యవహార శైలిదని అర్థమైంది. ఇక ఈ సంస్థకి మనుగడ సాగించాలంటే ఏం చేయాలి అనేటువంటి నేపథ్యంలో ఈ సంస్థని BRPSE, board for reconstruction of public sector enterprises అనే దానికి రిఫర్ చేయడం జరిగింది. అక్కడ బసు గారని ఒక చైర్మన్ గారు ఉండేవారు, పశ్చిమ బెంగాల్ అతను. వారు ఈ సంస్థని ఇన్వెస్ట్మెంట్ ఇవ్వండి, సంస్థకు ఉండేటువంటి నష్టాల్ని క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయండి, అప్పటి వరకు ఉండేటువంటి నష్టాల్ని పెట్టుబడి కింద మార్చేసి క్లీన్ స్లేట్ అంటే లాభం నష్టం లేనటువంటి కంపెనీ కింద తయారు చేయండి, బ్యాంకులు వాళ్ళకి లోన్ ఇస్తారు, వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే ఇంకో కంపెనీలో కలపండి అని వారు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ లోపుగా మా సంస్థ తాలూకా పెట్టుబడి మూలధనం అంటే ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్ ఏదైతే ఉందో, ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్ కన్నా 2 రెట్లు నష్టాలు అక్యుములేటెడ్ లాసెస్ చేరిపోయేసరికల్లా మరి అప్పట్లో ఉండేటువంటి BIFR, board for industrial finance and rehabilitation అనేటువంటి బోర్డుకి రెఫర్ చేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే BIFR అంటే కబేళా, స్లాటర్ హౌస్, మేకల పీకలు కోసేటువంటి స్లాటర్ హౌస్, ప్రభుత్వ రంగ సంస్థలకి నష్టాలు ఇచ్చే కంపెనీలు పీకలు కోసే సంస్థ, దానికి రెఫర్ చేశారు. ఈ లోపుగా కేంద్రంలో ప్రభుత్వం మారింది. 2007 సంవత్సరం ఫిబ్రవరి, 2007 సంవత్సరం ఏప్రిల్లో జనరల్ ఎలక్షన్ జరిగాయి అనుకుంటున్నాను నా జ్ఞాపకం ఉన్నంత వరకు. ఫిబ్రవరిలో మన్మోహన్ సింగ్ గారు విశాఖపట్నం వచ్చారు. అక్కడ Indira Priyadarshini stadium, municipal stadium అంటాం మనం, అందులో మీటింగ్ పెడితే మేము ఆయన మీటింగ్ కి షర్ట్లు విప్పుకుని పెద్ద పెద్ద ప్లాకార్డ్స్ పట్టుకుని సేవ్ బిహెచ్పివి, సేవ్ బిహెచ్పివి అని అన్నాం. అప్పుడు సీతారాం ఏచూరి గారు కూడా ఉన్నారు. మాట్లాడారు ఏంటి అంటే ఇది బిహెచ్పి ప్రభుత్వ రంగ సంస్థ అంటే ఆ రోజు పబ్లిక్ మీటింగ్ లో మన్మోహన్ సింగ్ గారు ఈ సంస్థని మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ సంస్థని మేము తప్పనిసరిగా రక్షిస్తామని ఒక ప్రకటన చేశారు. తర్వాత యూపీఏ గవర్నమెంట్ వచ్చింది, ఏమీ చేయలేదు, ఈ సంస్థ ఇలాగే నడుస్తున్నది. ఈ లోపుగా ఒక జాతీయ ప్రభుత్వ రంగ సంస్థల మాస్ ప్లాట్ఫామ్ సిపిఎస్టి జాతీయ సమ్మె పిలుపు కాలివ్వడం జరిగింది. 2 రోజులు సమ్మె కన్సిలేషన్ జరుగుతున్నది. కన్సిలేషన్ ప్రధానమంత్రి ఆఫీసులో జరుగుతున్నది. కార్మిక సంఘాల తరపున కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు అందులో ఉన్నారు. ఆ రోజు నేను కూడా వెళ్ళాను, నాకు జ్ఞాపకం ఉంది. 2008 ఏప్రిల్ ఆర్ మే వెళ్ళాను. వెళ్తే యూపీఏ 1 కదా, మన వామపక్షాలు కూడా ఉన్నాయి అందులోని. ఉన్న నేపథ్యంలో సీతారాం ఏచూరి గారు ఉంటే, సీతారాంజీ మీరు చూడండి, ఈ సమ్మె ఇప్పుడు చేస్తే ఇప్పుడే కదా మన ప్రభుత్వం వచ్చింది, మనం కాపాడుకోవాలి కదా అన్నారు. అంటే ఎలాగా నమ్ముతారండి వీళ్ళు మిమ్మల్ని? ఇప్పుడు బిహెచ్పి వాళ్ళు ఉన్నారు, చిన్న కంపెనీ, మీరు రక్షిస్తారని ప్రామిస్ చేశారు, రక్షించలేదు. ఇప్పుడు మీ మాట విని మొత్తం సమ్మె వెనక్కి వెళ్తే ఎట్లా జరుగుతుందని సీతారాం ఏచూరి గారు రోజు అడగడం జరిగింది. వెంటనే ఈ సంస్థ రక్షించడానికి కావాల్సినటువంటి డ్యూ డెలిజెన్స్ అంటే అంచనా కోసం టీంని వేయడం జరిగింది. ప్రియరంజన్ దాస్ మున్షి అప్పుడు పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్, ఆ టీం విశాఖపట్నం రావడం జరిగింది. టీం వచ్చి పెట్రోలియం మినిస్ట్రీ ఎటు సిద్ధంగా లేదు కాబట్టి BHPV DHA department of heavy industries లో ఉన్నది కాబట్టి డిహెచ్ఏ లో ఉన్నటువంటి ఇదే తరహా వేరే సంస్థల కలపాలనేటువంటి ప్రతిపాదన ముందుకు రావడం, ఆ సందర్భంగా బిహెచ్ఈఎల్ కలపాలని మేము కోరుకోవడం, ఈ డ్యూ డెలిజెన్స్ టీమ్ తో బిహెచ్ఈఎల్ 2008 నుండి 5 సంవత్సరాల పాటు ఈ సంస్థ మనుగడ సాగించాలంటే ఏం చేయాలని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడం, ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఈ సంస్థ లాభాలకు వస్తుందని తెలియజేయడం అనేది సరే. అయితే బిహెచ్పిని బిహెచ్ఎల్ లో కలిపేయండి అన్నాం. అయితే మరి అప్పట్లో ఉండేటువంటి ప్రత్యేకమైన పరిస్థితులు, ప్రధానంగా గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ సమస్య, ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్ లో కలపడం, ఇట్లాంటి సమస్యలు రావడంతో ఏంటంటే 2008లోనే బిహెచ్పిని బిహెచ్ఎల్ లో మెర్జర్ చేస్తారనేటువంటి ప్రభుత్వం అప్పటికి టేక్ ఓవర్ చేయడం, కేవలం బిహెచ్పివి బిహెచ్ఎల్ సబ్సిడీగా తీసుకోవడం, ఇది లాభాల్లోకి వచ్చాక 5 సంవత్సరాల ప్లాన్ ప్రకారం లాభాల్లోకి వచ్చాక దీన్ని బిహెచ్ఎల్ అంతర్భాగం చేస్తామని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి 5 సంవత్సరాల తర్వాత అంటే 2013లో లాభాలు అప్పటికే రాకపోయినప్పటికి కూడా పెద్ద ఎత్తున మనం పోట్లాడి బిహెచ్పివిని బిహెచ్ఎల్ లో విలీనం చేసుకోవడం అనేది జరిగింది. ఇది అసలు ఎట్లా జరిగింది అంటే చాలా సింపుల్, భారత ప్రజానీకానికి తెలుసు, మనకి తెలిసిన విషయం ఏమిటంటే నేషనల్ కామన్ మినిమం ప్రోగ్రామ్, జాతీయ కనీస ఉమ్మడి ప్రణాళిక అనేది యూపీఏ 1 టైంలో వామపక్షాల మద్దతు ఇచ్చేటటువంటి క్రమంలో మనం ఒక జాతీయ ప్రణాళిక రాసుకుని ఆ ప్రణాళిక ప్రకారం వెళ్లాలని చెప్పేసి వామపక్షాలు చెప్పడం జరిగింది. అందులో ప్రధానమైన అంశం ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరించడానికి వీల్లేదు, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాలి, ప్రభుత్వ రంగ సంస్థలను పునరుద్ధరించాలి, ప్రభుత్వ రంగ సంస్థలను పునరుద్ధరించడం కోసం అవసరమైతే విలీనాలు చేయాలి తప్ప ఈ ప్రజా ఆస్తులు అమ్మడానికి వీల్లేదనేటువంటి ఒక కండిషన్ కూడా నేషనల్ కామన్ మినిమం ప్రోగ్రామ్ లో రాసుకోవడం, దాని ప్రాతిపదికన మాత్రమే బిహెచ్పివి అనేది బిహెచ్ఈలో విలీనం చేయడం జరిగింది.
బిహెచ్ఈఎల్ నడుస్తుంది. ఇప్పుడు అది మనం నిలబెట్టుకోవాలా, మరింత మంది ఉద్యోగుల్ని తెచ్చుకోవాలి, మరింత ఉత్పత్తులు పెంచాలి, మరింత ప్రభుత్వం నుంచి సహకారం కావాలి, ఇవన్నీ జరగాలంటే మన సిఐటియుగా పెట్టే డిమాండ్స్.
నాటి బిహెచ్పివి సంస్థలో 4650 మంది కార్మికులు, ఉద్యోగులు ఒక సమయంలో గరిష్టంగా ఉండేవాళ్ళు. ఒక సంవత్సరం మేము 270 కోట్ల రూపాయలు ఉత్పత్తి కూడా చేసాం. 4650 మంది ఉండేటప్పుడు 270 కోట్ల రూపాయల ఉత్పత్తి కూడా చేయడం జరిగింది. తర్వాత విఆర్ రూపంలో నాటి బిహెచ్పి నుంచి జనాలు పంపించేయడం, బిహెచ్ఎల్లో విలీనం కావడం, విలీనం అయిన తర్వాత ప్రధానంగా బిహెచ్పివి కాలం నుండి బిహెచ్ఎల్ కాలం లోపు విశాఖపట్నం యూనిట్, ఇప్పుడు బిహెచ్ఎల్ అప్పుడు బిహెచ్పిలో రిక్రూట్మెంట్ అనేవి కొత్తగా జరగలేదు. జరగకపోవడం వలన విఆర్ రూపంలో 2400 చిల్లర వెళ్ళిపోవడం, ఇక ప్రతి సంవత్సరం రిటైర్ అయిపోవడం. ఈ రోజు నాడు 4650 కాస్త 530 మందికి వచ్చేసారు. 530. ఇందులో కార్మికులు ఎంతమంది ఉన్నారు? 340 మంది ఉన్నారు. ఇప్పుడు మా ఉత్పత్తి లక్ష్యం ఎంత? 500 కోట్లు. 4600 మంది ఉన్నప్పుడు 270 కోట్లు, ఇప్పుడు 540 మంది ఉన్నప్పుడు 500 కోట్లు. అంటే ఉత్పత్తి లక్ష్యాలు పక్క పెరిగిపోతున్నాయి, పనిచేసే శ్రామికుల సంఖ్య తగ్గిపోతున్నది. ఇది ఎక్కడికి వెళ్తుందంటే పరోక్ష ప్రైవేటీకరణకి దారితీస్తుంది. ప్రధానంగా పనులు కాంట్రాక్ట్కి ఇచ్చేయడం, కాంట్రాక్ట్ కార్మికులు పెంచుకోవడం, అతి తక్కువ వేతనాలు, అతి తక్కువ భద్రతతో కాంట్రాక్ట్ కార్మికులు పనిచేయడం, ఇట్లాంటిది జరిగేటువంటి క్రమం నడుస్తున్నది. ఇక నాటి బిహెచ్పి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రతి సంవత్సరం 60-70 మంది రిటైర్ అయిపోతున్నారు. సంఖ్య తగ్గిపోతున్న నేపథ్యంలో మనం సిఐటియుగా మన డిమాండ్ ఉత్పత్తి ప్రాతిపదికన, సంస్థ అవసరాల ప్రాతిపదికన, దేశీయ సాంకేతిక యువత అందుబాటు ప్రాతిపదికన వెంటనే ఈ సంస్థకు రిక్రూట్మెంట్ చేయాలని మనం అనేక కాలంగా మరి మనకు ఉండేటువంటి అన్ని అవకాశాలు అందిపుచ్చుకుని పోట్లాడుతున్నాం. ఈ మధ్యకాలంలోనే మొత్తం బిహెచ్ఎల్ ఒక రిక్రూట్మెంట్ అనేటువంటి ప్రకటన వచ్చింది. విశాఖపట్నంకు ఒక 38 మందిని ఇవ్వాలనే ప్రకటన వచ్చింది. గత అక్టోబర్ ఆఖరిలోనూ నవంబర్లో పరీక్ష జరిగింది. ఆ పరీక్షలో అవకతవకలు జరిగినా పరీక్షలు రద్దు చేస్తారు. మళ్ళీ వచ్చే నెల 12వ తారీఖు నాడు పరీక్ష ఉంది. అయితే ఈ 38 మంది సరిపోరు. ప్రతి సంవత్సరం వందలాది మంది, సుమారుగా 60-68 మంది ప్రతి సంవత్సరం రిటైర్ అయిపోతున్నారు. 2008 నుండి 2025 అంటే ఈ 17 సంవత్సరాల పాటు 1000 మందికి పైచీలకు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయారు. ఈ 30 మందిని 35 మందిని రిక్రూట్మెంట్ అంటే వెంటనే రిక్రూట్మెంట్ పెద్ద స్థాయిలో చేయాలి, కాంట్రాక్టీకరణ తగ్గించాలి, పర్మనెంట్ ఉద్యోగులు ఉండాలి. తద్వారా మాత్రమే వాస్తవంగా ప్రభుత్వ రంగ సంస్థల ఏర్పాటు తాలూకా పర్పస్ అనేది సర్వ్ అవుతుంది. మరి జవహర్లాల్ నెహ్రూ చెప్పాడు అప్పట్లోని పరిశ్రమలు ఆధునిక దేవాలయాలని. కానీ ఈ రోజు ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం దేవాలయాలే పరిశ్రమలుగా పనిచేస్తున్నది. దేవాలయాల కోసం పనిచేస్తున్నదా, పరిశ్రమలు దేవాలయాలు అంటున్నదా? ఆయన ఆధునిక దేవాలయాలు ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఈ మోడీ గారు ప్రభుత్వ రంగ సంస్థలు చావడానికే పుట్టాయి అంటున్నారు. మరి ఈ రోజు నాడు ప్రజల్ని ఒక మూఢభక్తి పట్ల పంపించేటువంటి టీవీ ఛానళ్ల నేపథ్యంలో మరి భారతదేశంలో ఉండేటువంటి మతతత్వ తీవ్రవాదం, మత తీవ్రవాదం అంటే భారతీయులకి అందరికీ కూడా ఈ బురకాల తీవ్రవాదం, ముస్లిం తీవ్రవాదం అనేటువంటి పరిస్థితి వస్తుంది. దేశ మనుగడకి భంగం కలిగేటువంటి ఏ చర్య అయినా దేశం పట్ల తీవ్రవాదమే. ప్రభుత్వ రంగ సంస్థలు అనేవి దేశ మనుగడకి ప్రధానమైన పట్టుకొమ్మలు. అట్లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు మనుగడ ప్రశ్నార్థకంగా మార్చేటువంటి విధానం ఏదైతే ఉందో దీని ఏమనాలో ప్రజానీకమే తేల్చుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రభుత్వ రంగ పరిశ్రమల రక్షణ కోసం ఆధునిక దేవాలయాలుగా పరిశ్రమలు ఉండాలని చెప్పినటువంటి నాటి ప్రధానమంత్రి గారు, అలాగే ఇప్పుడు ఆధునిక పరిశ్రమలను మొత్తంగా మూసేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడు కోసం జరుగుతున్నటువంటి పోరాటం, ఇవన్నీ కూడా మనకు వివరించినందుకు ధన్యవాదాలు.